1976 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఇద్దరం కార్యకర్తగా పనిచేస్తున్నాం. 50 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతున్నది. అయితే మనకు ఇందిరాగాంధీ గారు ఒక స్ఫూర్తి, మాకు స్ఫూర్తిగా పనిచేసి ఈరోజు అన్ని డెవలప్మెంట్ తాండూరులో చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం మేము చేసినటువంటి ప్రభుత్వాలు, మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమీ చేయలేదు. ఒక్కరికి ఒక ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, ఏమీ లేదు. మేము అన్ని సమకూరుస్తున్నాం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అన్ని మేము సక్రమంగా అందరికీ ప్రజలందరికీ లబ్ధి వచ్చేటట్టు చేస్తున్నాము. కాకపోతే ఇందిరాగాంధీ గారిని ఆ రోజు దుర్మార్గులు చంపడం జరిగింది. వారి యొక్క కుమారుణ్ణి రాజీవ్ గాంధీని కూడా చంపడం జరిగింది. కాకపోతే ఈ అపోజిషన్ లీడర్ వాళ్ళు ఎవరు తన ప్రాణత్యాగం చేశారు చెప్పండి. ఈ వేదికగా నేను అడుగుతున్నాను, ఎవరు ఏమీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక్కడే చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వం మన మోదీ ప్రభుత్వం, మోదీ గారు వాళ్ళందరూ, బీజేపీ వాళ్ళందరూ మహాత్మా గాంధీ స్వరాజ్యం ఇస్తే.
మరి ఈ రోజు ఇందిరమ్మ గారు చిరస్మరణీయంగా నిలిచి ఉన్నదానికి కారణం ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే సంక్షేమ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే రైతు రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఉపాధి కల్పించిన రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే అభివృద్ధి. కాబట్టి ఆ ఇందిరమ్మ రాజ్యానికి ఈరోజు రాష్ట్రంలో అధిపతిగా ఉన్నటువంటి రేవంత్ అన్న గారు ఇందిరమ్మ రాజ్యాన్ని మళ్ళీ పునరుద్ధరించి మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో తాండూరు నియోజకవర్గంలో మరి మనోహర్ అన్న గారు ఇక్కడ బాధ్యత వహిస్తూ ఇందిరమ్మ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరవేస్తున్నది ఇందిరమ్మ రాజ్యం. కాబట్టి ఈ రోజు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా ఖచ్చితంగా ప్రతి గ్రామంలో సర్పంచులు కానీ
మహిళ వీర మహిళ స్వర్గీయ ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకొని ఆమె శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఇక్కడ భారతదేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహిళ ఇందిరాగాంధీ. ఆమె యొక్క విజయాలు అనంతం. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఆమె 1990లో 1984లో చనిపోయిన, 1983 చనిపోతే కూడా ఇప్పటివరకు ఆమె అనుకుంటున్నాం. అంటే దాదాపు ఆమె యొక్క చేసిన కృషి, ఆమె దేశం గురించి పోరాడిన పటిమ అవన్నీ చెప్పుకోదగ్గవి. ఇంకొకటి, ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులందరినీ మేము సర్జికల్ చేసినాము, అది పీకేసినాము, ఇది నాటేసినాము చెప్తున్నారు. ఆమె నోబెల్ శాంతి బహుమతి వచ్చేది ఉండే, ఎందుకు రాలేదంటే ఆమె పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు అందుకని ఆ ఒకే ఒక కారణంతోనే ఆమె నోబెల్ శాంతి బహుమతి రాలేదు. అటువంటి వీరవనిత, ఎందుకంటే దేశం గురించి నోబెల్ శాంతి బహుమతి కూడా ఇచ్చేసింది. ఇప్పుడేమో ట్రంప్ ఏమంటున్నాడంటే నాకు నోబెల్ శాంతి బహుమతి ఇయ్యండి, నేను రిక్వెస్ట్ చేసుకుంటే కూడా ఇస్తలేరు, కనీసం క్వాలిఫై కూడా కాలేదు. ఈమె ఒకే ఒక కారణంతో నోబెల్ శాంతి బహుమతి రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయితే కూడా ఎప్పుడు ఫీల్ కాలేదండి. అటువంటి గొప్ప వ్యక్తి ఆమె. భారతదేశం గురించి గరీబీ హటావ్ అని, తర్వాత గరీబీ హటావ్ అని ఇందిరాగాంధీ అంటే ఇప్పుడు రాజకీయాలు గరీబ్ హటావ్ అంటున్నారు. ఇటువంటి దరిద్రమైన పాలన ఇప్పుడు నడుస్తుంది. అందుకని ఆమెను స్మరించుకుంటూ ఆమె యొక్క ఖ్యాతిని, ఆమె యొక్క ఆమె చూపించిన మార్గంలో మనం అందరం నడవాలని కోరుకుంటూ సెలవు.
ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ చేసిన 20 పథకం కింద ప్రతి ఒక్కరికి, మిగతా వాళ్లకు ఎస్సీ, బీసీ, మైనార్టీలకు 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇందిరాగాంధీ భారత రత్న దేశంకు ప్రాణాలు అర్పించింది, అందరికీ తెలుసు. అమ్మ అట్లనే రాజీవ్ గాంధీ కూడా, ఆయన కూడా అట్లనే దేశానికి. ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాలకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతుంది. అట్లే మన తాండూరు ఎమ్మెల్యే పెద్దలు మనోహర్ రెడ్డి గారు 2 సంవత్సరాలు ముగించి 3వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున పట్టణంలో, మండలాల్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం, రోడ్లు కానీ కానీ అన్ని విషయాల్లో ముందంజలో ఉన్నారు. మనం అందరము కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఒక్కటిగా ఉండి రేపు జరగబోయే ఎలక్షన్ల సర్పంచ్ కానీ, జెడ్పీసీ కానీ, మున్సిపాలిటీ కానీ అందరం ఉండి ఏకంగా ఉండి ఎదుర్కొని మనం ముందుకు పోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. జై హింద్, జై కాంగ్రెస్.
ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరు కాంగ్రెస్ నాయకులకు, ప్రధాన కార్యకర్తలకు, సీనియర్లకు, కౌన్సిలర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందిరమ్మ చేపట్టిన కార్యక్రమాలు రోటీ మకాన్ కపడా అనే నినాదం, గరీబ్ హటావో నినాదంతో ఆమె ప్రజలకు ఎంతో మేలు చేసింది. ఆమె ఆధ్వర్యంలో మా తాండూరులో వచ్చేసి ఒక మాణిక్ నగర్, ఇందిరానగర్, గుమాస్తా నగర్, ఒక రాజీవ్ కాలనీ, ఒక ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ సబ్రువా ఇలాంటి ఎన్నో ఇల్లు ఆమె ఆధ్వర్యంలో రావడం, కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి నిరుపేదలకు ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. ఆమె స్ఫూర్తితో కూడా ఇప్పుడున్న నాయకులం మేము పనిచేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా ఈరోజు ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
और खास करके इंदिरा गांधी जी के बारे में तो आप सबको मालूम है, कोई चीज़ ऐसी नहीं है कि हिंदुस्तान में होले या पूरे दुनिया में कोई चीज़ छुपी नहीं हुई है, क्योंकि ये लोग अपनी जान से, माल से और हर हर सीढ़ी पे जो है ना ये लोगों की कुर्बानी है। खास करके हिंदुस्तान के लिए ये लोगों ने अपना खून पसीना हर चीज़ के लिए काम किया है, तो इन्हें हम कभी नहीं भूल सकते। जब तक सूरज चांद रहेगा, जब तक जो है ना इंदिरा गांधी जी का नाम रहेगा, मैं मेरे तरफ से कहता हूँ। और रही बात तांडूर की, तांडूर में एमएलए मनोहर रेड्डी साहब और हमारे सीएम रेवंत रेड्डी साहब के काम जो है ना हर तरीके से कामयाब हो रहे हैं। जिस तरीके से आप हैदराबाद रोड देख सकते हैं, गौतापुर रोड, हर रोड जो है ना यहाँ पर पूरी कंप्लीट हो रही है। और जितने भी रिंग रोड के काम होते हैं, जितने भी जहाँ जहाँ भी काम रुके हुए थे, पूरे काम चालू हो रहे हैं। क्योंकि एमएलए मनोहर रेड्डी साहब एक ऐसे आदमी है, कंटिन्यू काम पे रहते हैं, कंटिन्यू वर्क पे रहते हैं। और थोड़े ही दिनों में जो है ना प्रांतानूर का ब्रिज का भी काम चालू हो रहा है, रिंग रोड का भी काम चालू हो रहा है। और आने वाले दिनों में मैं सभी से रिक्वेस्ट करता हूँ, कांग्रेस पार्टी का हाथ मजबूत करिए। इस तरीके से जुबली हिल्स में आप देख सकते हैं 25,000 की लीड है रेवंत रेड्डी साहब के आदेवर में, और हमारे एमएलए साहब भी गए थे, हम लोग भी गए थे। अल्हम्दुलिल्लाह वहाँ पर इतना जबरदस्त काम हुआ है, क्योंकि आज पार्टी को जो है ना जनरल लोग जो है ना चाह रहे हैं कि पार्टी आना चाहिए बल्कि। तो आप लोगों से अदबन गुजारिश है, कांग्रेस पार्टी का साथ दीजिए। जय हिंद, जय कांग्रेस, जय मनोरमा।